కృష్ణం వందే జగద్గురుం. నేను యాదవుడిని అని విశ్వగురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తన జీవితకాలంలో అనేక పర్యాయాలు సగర్వంగా చెప్పుకున్నారు. మరి యాదవ అనేటువంటిది ఒక వంశమా లేక వృత్తిపరంగా ఏర్పాటైనటువంటి కులమా అనేటువంటి అంశంపై ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం చర్చించబోయేటువంటి ఈ విషయాలన్నీ కూడా మన హిందూ గ్రంథాలు, ఇతిహాసాలు అయినటువంటి మహాభారతం, భగవద్గీత, భాగవతం, యదుపురాణం, విష్ణు పురాణం, పద్మపురాణంల ఆధారితంగా సేకరించినటువంటి సమాచారాన్ని మనం తెలియజే తెలుసుకోబోతున్నాం. మరి యాదవ కులం అని నేడు చెప్పబడుతున్నటువంటి ఈ కులం వృత్తిపరంగా ఏర్పాటైందా లేక ఒక డిఎన్ఏగా మనం అందరం కూడా నేటి సమాజం ఏర్పాటయ్యిందా అనేటువంటి అంశాన్ని తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. ఇతరులకు అందరికీ కూడా షేర్ చేసి ఈ విలువైనటువంటి సమాచారాన్ని మారుమూల ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి యాదవులకు మరియు సమాజానికి మొత్తానికి తెలిసేలాగా ఈ వీడియోని విస్తృతంగా ప్రచారం చేయండి. ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఈ అంశాలన్నీ కూడా హిందూ ఇతిహాసాలు, గ్రంథాలలో మీరు చూడవచ్చు. దానికి రెఫరెన్స్ వాటి నుంచే సేకరించడం జరిగింది ఈ సమాచారం అంతా. బ్రహ్మ కుమారుడు ఆత్రి, అతని భార్య అనసూయ, వీరి సంతానము ముగ్గురు కాగా మొదటివాడు దుర్వసుడు, అతని భార్య కదలి, వీరికి ఎటువంటి సంతానం లేరు. మరి మూడవ వాడు దత్తాత్రేయుడు, ఇతను విష్ణు మూర్తిగా చెప్పబడతారు మరియు దుర్వసుడు శివుడిగా చెప్పబడతారు. మరి రెండవ కుమారుడైనటువంటి చంద్రుడు బ్రహ్మగా చెప్పబడి చెప్పబడుతున్నారు. ఈ చంద్రుడు నుంచే చంద్రవంశం అనేటువంటిది ఏర్పాటయ్యింది. వీరి వంశంలో పుట్టిన వారే యదుమహారాజు. మరి ఈ చంద్రుడి నుంచి యదుమహారాజు ఎలా పుట్టారు, వారి మధ్యలో ఎవరెవరు ఉన్నారు అనేటువంటి సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. చంద్రుడికి ఇద్దరు భార్యలు కాగా మొదటి ఒక భార్య రోహిణి, వీరి సంతానమే వర్చ. ఇక్కడ యదువు పుట్టినటువంటి సంతానం గురించి తెలుసుకోవాల్సి వస్తే చంద్రుడు తారలకు కలిగినటువంటి సంతానమే బుధ. వీరి కుమారుడు పురువర.
మరియు అతని భార్య ఊర్వశిలకు సంబంధించి మొత్తం ఆరు మంది సంతానం. వారిలో ఆయు అనేటువంటి వారు ఒకరు కాగా విజయ మరియు నలుగురు కుమారులు. ఆయు కుమారులు మొత్తం ఆరు మంది కాగా వారిలో నహుష అనేటువంటి వారి గురించి మనము తెలుసుకోవాల్సి వస్తుంది. వీరి కుమారుడే యయాతి మహారాజు. వీరు చంద్రవంశానికి చెందినటువంటి క్షత్రియుడిగా మనకు వేదాలు గ్రంథాలు చెప్పబడుతున్నాయి. ఈ యయాతి మహారాజు చంద్రవంశానికి చెందినవాడు. ఇతను ఇద్దరు భార్యలను కలిగి ఉన్నారు. మొదటి భార్య శుక్రాచార్యుడి యొక్క కుమార్తె దేవయాని కాగా వీరికి ఇరువురు సంతానం కలిగారు. వారిలో ప్రథమపుత్రుడే యదు మహారాజు. ఇతనికి తరువాత తుర్వసుడు అనేటువంటి మరో కుమారుడు కలగడం జరిగింది. మరి ఈ యయాతి మహారాజు దేవయానినే కాకుండా మరో రాజకుమార్తె అయినటువంటి శర్మిష్టను వివాహం చేసుకోవాల్సి వస్తుంది. మరి ఈ శర్మిష్టకి ముగ్గురు సంతానం కలుగుతారు. వారిలో ద్రుహ్యుడు, అనువు లేదా అసువు మరియు పురు అనేటువంటి ముగ్గురు సంతానం కలుగుతారు. మొదటి కుమారుడు యదు మహారాజు. ఇతని సంతానమే నేటి యాదవ సమాజంగా చెప్పబడతా ఉంది. అంటే మనకు లభించినటువంటి సమాచారం ప్రకారం యాదవ అనేటువంటిది వృత్తిపరంగా ఏర్పాటైనటువంటి ఒక కులం కాదు. మరియు క్షత్రియ వంశానికి చెందినటువంటి యయాతి మహారాజు కుమారుడు యదు మహారాజు యొక్క సంతానమే, వారి డిఎన్ఏ పరంపరనే నేటి యాదవ సమాజము. అనగా ఈ యాదవ అనేటువంటి పదము యదు మహారాజు పేరు నుంచి ఉత్పన్నం అయ్యింది. యదు అనేటువంటి పేరుతో యాదవ అనేటువంటి వంశం ఏర్పాటయ్యింది. కొన్ని వేల సంవత్సరాల తరువాత నేటి నేడు యాదవ కులంగా పేర్కొనబడుతోంది. ఈ వంశంలోనే శ్రీకృష్ణుడు జన్మించాడు. మరియు అనేక మంది శ్రీకృష్ణుడి కంటే ముందుగానే అనేక మంది గొప్ప గొప్ప చక్రవర్తులు ఈ ప్రపంచాన్ని ఏలడం జరిగింది. ఈ యదు మహారాజు సత్యయుగానికి చెందినటువంటి వాడు. ఈ ప్రపంచాన్ని పరిపాలించినటువంటి రెండే రెండు క్షత్రియ వంశాలు, ఒకటి సూర్యవంశం కాగా మరొకటి చంద్రవంశం.
ఆ చంద్రవంశానికి చెందినటువంటి యదుమహారాజు సంతానమే నేటి యాదవ సమాజం. వీరందరూ కూడా సుక్షత్రియ చంద్రవంశానికి చెందినటువంటి వారు. స్వాతంత్రం వచ్చేందుకు ముందు వరకు కూడా చాలా మంది యాదవ రాజులు ఈ దేశాన్ని పరిపాలించడం జరిగింది. దా అంతకంటే ముందుగా ముస్లింలతోనూ మరియు తర్వాతి కాలంలో బ్రిటిష్ వారితోనూ అనేక యుద్ధాలు చేసి ఆస్తులను, ప్రాణాలను కోల్పోయినటువంటి నా యాదవ పూర్వీకుల చరిత్ర గురించి కూడా ముందు ముందు వీడియోలలో తెలుసుకుందాం. ఈ ఛానల్ని చివరి వరకు చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదములు. మరో ఎపిసోడ్లో మరో టాపిక్తో మీ ముందుకు వస్తాను. ఈ ఛానల్ నుంచి మరిన్ని విలువైనటువంటి సమాచారాలను తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఇతరులకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.